NRIలకు T T D బంపర్ ఆఫర్ ప్రకటించిందనే చెప్పవచ్చు. ఇకపై విఐపి బ్రేక్ దర్శనము చాలా సులువుగా మారబోతుంది. ఏపీ నుంచి విదేశాలకు వెళ్ళి నివాసం ఉంటున్న ఎన్ఆర్ఐలకు Tirumala Tirupathi దేవస్థానము గుడ్ న్యూస్ చెప్పింది. స్వరాష్ట్రానికి వచ్చినప్పుడు Tirumala వెంకన్న దర్శనం చేసుకోగానే విషయంలో ఎదురవుతున్న ఇబ్బందులను తొలగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఏపీ nri పార్టీ సొసైటీ చేసిన వినతిని సీఎం చంద్రబాబు ఆమోదించడంతో టీటీడీ ఈ నిర్ణయం అమల్లోకి తీసుకొస్తుంది. దీంతో ఇకపై ఎన్ఆర్ఐలకు స్వామివారి విఐపి బ్రేక్ దర్శనం సునాయాసంగా లభించబోతోంది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ప్రతిరోజు ఎన్ఆర్ఐలకు యాభై విఐపి బ్రేక్ దర్శనం టికెట్లను కేటాయించేవారు. ఆన్లైన్లో వాటిని బుక్ చేసి ఏపీకి వచ్చినప్పుడు దర్శనం చేసుకునేవారు. అయితే టీడీపీ ప్రభుత్వం మారి వైసీపీ రావడంతో ఈ సంఖ్యను పదికి తగ్గించేశారు. దీంతో వారికి Tirumala దర్శనం ఇబ్బందికరంగా మారిపోయింది. ఈ విషయాన్ని ఏపీ nri సొసైటీ అధ్యక్షుడు వేమూరి రవి రవికుమార్ సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సీఎం ఎన్ఆర్ఐలకు వెంకన్న దర్శనానికి విఐపి బ్రేక్ పాసుల సంఖ్యను పెంచేలా టీటీడీకి ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు టీటీడీ ఇప్పుడు రోజువారీ ఎన్ఆర్ఐలకు ఇచ్చే విఐపి బ్రేక్ దర్శనం పాసుల సంఖ్యను యాభై నుంచి నూరుకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రవాసాంధ్రుల కోసం ప్రత్యేకంగా టీసీఎస్ ద్వారా సేవా బ్రేక్ దర్శన టికెట్లు ఇవ్వనున్నట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. ప్రతిరోజు ఉదయం పది గంటలకు టికెట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని వారు పేర్కొన్నారు. ఎన్ఆర్ఐలు తమ ఆధార్, పాస్పోర్ట్, వీసా వివరాలతో ఆన్లైన్లో ఈ విఐపి బ్రేక్ పాసుల కోసం నమోదు చేసుకోవచ్చని వెల్లడించారు. అలాగే భక్తుల నిరీక్ష సమయాన్ని తగ్గించడానికి Tirupathi బోర్డు కొత్తగా శ్రీవా శ్రీవారి దర్శన టికెట్ను ప్రారంభించింది. టీటీడీ యొక్క ప్రధాన చొరవ అయిన శ్రీవారి ట్రస్ట్ భక్తులు ప్రత్యేక దర్శనానికి బదులుగా వివిధ టీటీడీ ప్రాజెక్టుల అభివృద్ధి మరియు నిర్వహణ తోడ్పడటానికి వీలు కల్పిస్తోంది. Tirumala Tirupathi దేవస్థానం భక్తులకు టికెట్ల ప్రక్రియను క్రమబద్ధీకరించే లక్ష్యంతో మంగళవారం కొత్త శ్రీవాణి దర్శన టికెట్ కేంద్రాన్ని ప్రారంభించింది.
Tirumala అన్నమయ్య భవనానికి ఎదురుగా ఈ కొత్త సౌకర్యాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జె శ్యామలరావు గారు ప్రారంభించారు. శ్రీవాణి దర్శన టికెట్లను పొందడానికి భక్తులు తరచుగా ఉదయం ఐదు గంటల నుండి వేచి ఉండడం వల్ల కలిగే పొడవైన క్యూల గురించి చాలా కాలంగా వచ్చే ఫిర్యాదులను ఈ కేంద్రం పరిష్కరిస్తుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు చాలాసేపు వేచి ఉండాల్సి వచ్చింది అని ప్రారంభోత్సవంలో శ్రీ బిఆర్ నాయుడు గారు అన్నారు. అరవై లక్షలతో అధునాతన మౌలిక సదుపాయాలతో నిర్మించిన ఈ కొత్త కౌంటర్లు టికెట్ల బుక్.